హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Bhavana kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు మన వీడియో వచ్చేసి పచ్చిమిరపకాయల పచ్చడి అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ అండ్ టేస్టీగా నేను మా ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటానన్నది ఈరోజు మీకు చూపించబోతున్నానండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. పుల్ల పుల్లగా కారం కారంగా కమ్మగా చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి పొగలు అన్నంలో ఈ పచ్చడి వేసుకొని ఆనియన్ నంజుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఓకేనండి, ఈ పచ్చడి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం చూసేద్దాం. ఇక్కడ నేను ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అర టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లిని, ఒక ఇరవై పచ్చిమిరపకాయలని తీసుకొని ఈ విధంగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. మనకు కావలసినంత పచ్చడికి కావాల్సినంత చింతపండును కూడా పక్కన నానబెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న పచ్చిమిర్చిని ఓ నాలుగైదు మెంతులను కూడా యాడ్ చేసుకున్నానండి. జీలకర్ర, పచ్చిమిర్చిని వీటన్నిటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ విధంగా పచ్చిమిర్చి పచ్చివాసన లేకుండా పచ్చిమిర్చిని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్నట్లయితే పచ్చడి చాలా చాలా కమ్మగా రుచిగా ఉంటుందండి. అంతేనండి, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయింది. ఈ పచ్చిమిర్చిని తీసుకొని మనం రోట్లో వేసుకొని దంచుకోవడమేనండి. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా రోటిని అయితే నేను శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి జీలకర్రను వేసుకొని రుచికి తగినంత ఉప్పును వేసుకొని ఈ విధంగా దన్ నూరుకుంటున్నానండి. నేను పచ్చడిని రోట్లో దంచుకున్న పచ్చడి అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి. ఈ విధంగా రోట్లో దంచుకుంటే పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. మళ్ళీ పచ్చిమిర్చి మెత్తగా దంచుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండును కూడా వేసి నూరుకోవాలండి.
ఈ విధంగా మెత్తగా దంచుకున్న తర్వాత మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసి దంచుకోవాలండి. ఇప్పుడు మనం మెత్తగా దంచుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఇవి మెత్తగా లేకుండా ఊరికి అలా తిప్పుకోవాలండి. అప్పుడే మనకు పచ్చడి అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ ఆనియన్ను నంచుకొని వేడి వేడి రైస్లో వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ పచ్చిమిరపకాయల పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు మనం ఒక వేరే బౌల్లోకి తీసి పెట్టుకుందామండి. చూశారు కదా ఎంత సింపుల్ పచ్చిమిరపకాయల పచ్చడి వేడి వేడి రైస్లో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. అలాగే నేను వేడివేడిగా పొగలొచ్చే అన్నంలో ఈ విధంగా ఈ పచ్చడి వేసుకొని కొంచెం అంత నెయ్యి వేసుకొని తింటుంటే అసలు కారమే ఉంద ఉండదండి, చాలా కమ్మగా చాలా బాగుంటుంది. చూశారు కదండి, మీరు కూడా ఏ విధంగా ట్రై చేసి ట్రై చేయాలని ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. నా వీడియో చూస్తున్న సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much. And subscribe చేయని వాళ్ళు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకేనండి ఓకేనండి take care, until then, bye bye.